చంద్రరావు అండి.
చంద్రరావు. నీకు పిల్లలు ఎంతమంది?
ఇద్దరేనండి, ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు. నీ భార్య లేదు,
లేదండి, పన్నెండు పదమూడో సంవత్సరం అండి ఆవిడ పోయి.
చనిపోయిందా?
మా చిన్న అమ్మాయి పిల్లోడు మూడో నెలల పిల్లోడు అప్పుడు పోయిందండి.
హుహు.
ఇప్పుడు ఆ కుర్రోడికి పన్నెండు పదమూడో సంవత్సరం
మీ మనవడికి.
మా మనవడికి.
హ్మ్.
ఆడు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు అవుతుందండి.
హ్మ్.
ఇప్పుడు పన్నెండు పదమూడు అంటున్నారు.
ఇక అప్పటి నుంచి ఎక్కడున్నావు నువ్వు?
ఎలాగైనండి ఆ కోళ్ళ ఫారం కాడ సినిమా వాళ్ళు రెండు సంవత్సరాలు ఉన్నాను పనసనల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగేనండి. అవి
ఇప్పుడు ఆరోగ్యం బాగుంటలేదు. హ్మ్.
అంటే నెల నెల ఇప్పుడు ఆ కోళ్ళ
అదే ఇక నువ్వు ఎక్కడ నుండి పని చేస్తే తప్ప నిన్ను చూసేవాళ్ళు అయితే లేరు, అంతేనా?
ఇన్నాళ్ళు మట్టి మా ఆవిడ పోయిన కాడి నుంచి కూడా పని చేసుకుని అలాగా అక్కడ ఇక్కడ ఉండకుండా అలాగే
హ్మ్. హ్మ్. అలా ఉంటున్నావు. ఇక నువ్వు లెగలేకపోతే చూసేవాళ్ళు మాత్రం లేరు.
ఉంటున్నానండి. లేదు ఇక
ఆయన ఎవరు తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసింది ఎవరు?
ఆయన గుర్రాల చెరువు అంట.
హుహు.
ఆయనకు కోళ్ళ ఫారం కాడికి అవసరం వచ్చి వచ్చాడు.
హ్మ్.
వస్తే రెండు నెలలు ఉన్నానండి.
హ్మ్.
అక్కడ కొంచెం విరేచనాలను వాంతులు అయితే ఆయన ఏం చేశాడంటే జడిసి ఇక్కడ తీసుకొచ్చి జామీన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అదండి.
ఆ! ఇది చేసే ఓపిక లేదు నీకు ఎలాగో అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ జాయిన్ చేసి వెళ్ళిపోయారు. ఆ!
అదండి అదండి.
మరి ఇక్కడ బాగానే ఉందా నీకు? అంత బాగానే ఉంది కదా?
బాగానే ఉందండి.
ఇక్కడ ఉంటావుగా?
ఉంటానండి.
హ్మ్. ఇబ్బంది ఏం లేదు.
లేదండి.
ఇక్కడికి వచ్చాక తగ్గిపోయింది ఆరోగ్యం కూడా బాగానే ఉంది ఇప్పుడు.
ట్యాబ్లెట్లు అవి వేసుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
విరేచనాలు వాంతులు అన్నీ తగ్గిపోయినాయండి.
తగ్గిపోయినాయి. హ్మ్. సరే, ఇక్కడే ఉంటావు. మరి ఇక్కడ బాగానే ఉంది కనుక నువ్వు ఇక్కడ ఉండొచ్చు. నిన్ను మేము చూసుకుంటున్నాం బాగానే, నీకు ఏ ఇబ్బంది ఉండదు.
అలాగేనండి. అలాగే.
శుభ్రంగా భోజనం, టీ, టిఫిన్ అన్నీ ఉంటాయి.
అవునండి.
చూసుకుంటావు నువ్వు, ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. నువ్వు ఎంతకాలమైనా సరే, నీ జీవితకాలం అయినా సరే ఇక్కడ ఉండొచ్చు, నీకేం ఇబ్బంది ఉండదు. మంచిగా ఉండు, మంచిగా తిను, మంచిగా సంతోషంగా ఉండు నలుగురితో కలిసి.
అలాగే.
నీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నప్పుడు చెప్పు నాకు, అర్థమైందా?
అలాగేనండి.
మంచిదయ్యా. నిన్ను ఇక్కడ ఎవరో ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉండరు.
లేదులేండి.
సరే.
మేము కూడా పెద్ద కుటుంబం గలవాళ్ళం, నలుగురిలో ఉండి వచ్చిన
సరేలే, అందరూ పెద్ద కుటుంబాలేలే కానీ మనతోని ఎవరూ రారు.
కాదండి. ఒక్కొక్కరు కుటుంబంలో ఉన్నా లేకపోయినా అల్లరి చిల్లరగా ఇదిగా అవుతారు.
అదే
మాకు ఆ ప అటువంటి పనులు ఏమి ఉండవండి. మా పని ఏంటో మా వరుస ఏంటో మా నలుగురు
అదేనయ్యా, ఇప్పుడు అంతే, అట్లాగే ఉండాలి మరి. అట్టుంటేనే ఎక్కడున్నా మంచిగా అనిపించుకుంటారు, మంచి పేరు తెచ్చుకుంటారు.
అదండి.
మంచిగానే ఉండాలి.
అంతేనండి. మాకు అటువంటి అలాగా ఇలాగా అటువంటి ఆ మాటలు ఇక్కడ, ఆ మాటలు ఇక్కడ, అది అక్కడ చెప్పడం అని అవి ఏదో మొత్తం ఏంటో చూస్తున్నారు కదండి.
సరే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ కూకుంటాను అంత మేలకొండగా అంతే.
హ్మ్. హ్మ్.
సరే.
ఎందుకంటే మనం ఒకసారి కూకుని ఒకరితో మాట అనిపించుకుంటాం కాదండి.
అనిపించుకోకూడదు. ఒకరి దానికి శుభ్రంగా కృష్ణ రామ అంటే కూర్చోవటం.
మా కుటుంబంలో మా మా పేరు చెప్తే మా వాళ్ళంతా కూడా అంతేనండి.
ఉమ్. ఉమ్.
అల్లరి చిల్లర తిరిగేవాళ్ళు కాదు.